దేవుడు మానవులతో చేసిన వాగ్దానములు. దేవుడు మానవులమైన మనతో అనేక వాగ్దానములను చేసి ఉన్నారు. ఇందులో రక్షణ, పాపక్షమాపణ, నడిపింపు, శాంతి ఉన్నాయి. దేవుని ప్రేమ, దేవుని విశ్వసనీయత, దయ ఈ వాగ్దానములలో పొందుపరచబడి ఉన్నాయి. విశ్రాంతిని, నిరీక్షణను, ఆత్మీయ బలాన్ని దేవుని యొక్క వాగ్దానముల యందు విశ్వాసం ఉంచడం ద్వారా విశ్వాసికి అనుగ్రహించబడతాయి. ఆత్మీయ ఆశీర్వాదములు. దేవుడు తనను అడిగిన ప్రతి వానికి పరిశుద్ధాత్మను అనుగ్రహించుట ద్వారా దేవుని పిల్లలమైన మనము సర్వసత్యంలోనికి నడిపించబడుట జరుగుతుంది. ఆత్మకు నెమ్మది, విశ్రాంతి దొరుకుతుంది. ప్రాముఖ్యంగా జీవన పోరాటాలలో అలసి సొలిసినటువంటి వారికి నెమ్మది దొరుకుతుంది.